Suresh is tell me.
తను నన్ను మోసం చేసిందని కూడా ఫీల్ అవలా. నన్ను ఒక కుక్కలాగా చూసి ఈజీగా వెళ్ళిపోయింది. అదే నేను ఇప్పటివరకు మర్చిపోలేకపోతున్నాను. అది ఇంకెవరితోనూ అలా చేయకూడదు.
ఎస్.
వీళ్ళకి లవ్ చేయడానికి తిరగడానికి పని పాట లేని మనలాంటి వాళ్ళు కావాలి. కానీ పెళ్ళి దానికి డబ్బులున్న వాళ్లే కావాలి. అప్పటి వరకు తిరిగిన మనం అంతా వెదవలమా? నష్టపోయేది మాత్రం మనమే.
అవును,
వాడి కోసం ఏవైనా చేయడానికి రూప సిద్ధంగా ఉంది. బట్ వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ తన్ని అమ్మేశారు. రూప అలా చేయాల్సొచ్చింది వాళ్ళ కోసమే. కానీ దానివల్ల నాకు నష్టమైంది. నా ఫ్రెండ్ రూప ప్రాణమే కదా. He is very selfish and cruel in all means. ఎట్టి పరిస్థితిలో వాడు బ్రతకడానికి వీల్లేదు.
ఆ చెత్త డాష్ కూతురు ప్రేమించింది నన్ను కాదు, నా జీప్ని. నా జీప్తో పాటు అది కూడా పోయింది. దాన్ని అసలు వదలకూడదు.
తిండి లేదు, నిద్ర లేదు, నో ఫ్రెండ్స్, నో ఫ్యామిలీ, అంతా నా ఐషు మాత్రమే. ఐషు my sweet heart. చివరికి ఇది ఏం చేసింది? నన్ను పిలిపించి నీ ముందు నిలబెట్టి నిన్నే పెళ్లి చేసుకుంటున్నానని నాతో చెప్పింది కదా. చెప్పిందా లేదా? చెప్పింది కదా. You are the number 1 fraud. తను నాతో చెప్పిందిరా, నువ్వు తన కోసం ప్రాణమైనా ఇస్తావటగా. అందుకే నిన్ను నేను చంపబోతున్నాను.
Please help me! David, എന്നെ കൊല്ലരുത് ഡേവിഡ്, പ്లీസ്. എന്നോട് ക്ഷമിക്ക് David.
నువ్వు తనతో జీవించాలా?
Please David, I'm so sorry. Please leave us. David! Rahul! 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 Rahul, please help!
Natasha!
ఆపరా! నువ్వు ప్రాణంగా ప్రేమించే తను ఎంతమందిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి మోసం చేసిందో తెలుసా? అలా తన వల్ల మోసపోయిన వాళ్ళలో ఒకడినే నేను కూడా. తను చావడం కరెక్టే. నన్ను మోసం చేసే తను నీతో వచ్చింది. జరిగిన నిజం తెలుసుంటే నువ్వే తన్ని చంపేసేవాడివి.
మేమంతా ప్రేమించిన అమ్మాయిని ఇదిగో ఇక్కడ పెట్టుకుంటాంరా.
కార్తీక్, ఇవన్నీ నాకు తెలియదు నిజం. మీ ప్రేమ గురించి నాకు తెలుసుంటే అసలు నేను తనకి దగ్గరయ్యేవాణ్ణే కాదు. ప్రేమించిన నిన్ను వదిలేసి నాతో వచ్చిన తిను రేపు నన్ను వదిలేసి ఇంకొకటితో వెళ్ళదని ఏం గ్యారంటీ?
ఇప్పుడు చెప్పవే.
సారీ మహేష్.
సరే, ఒక ఆప్షన్ ఇస్తున్నాను. Just kill her and save yourself. Do it.
Mahesh no. Karthik please don't do it. నువ్వు నన్ను చంపమంటున్నావా? నువ్వు నన్ను ప్రాణంగా ప్రేమించావు కదా, మనం కలిసి బ్రతుకుదాం. ప్లీజ్ నన్ను వదిలేసి. మహేష్ ప్లీజ్ నన్ను వదిలేసి. మహేష్, మహేష్ మనం కలిసి బ్రతకాలి కదా మహేష్. నిన్న రాత్రి జరిగింది మర్చిపోయావా? వీడు ఒక సైకో, వీడి మాటలేం నమ్మద్దు ప్లీజ్. కార్తీక్ ఒక పిచ్చోడు, నమ్మద్దు. వైఫ్ కదా మహేష్. మహేష్ ప్లీజ్ వద్దు.
No Aishu.